హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. శ్రావణ మాసం వచ్చేసింది కదండి. శ్రావణ శుక్రవారం రోజు కంపల్సరిగా ఇంట్లో పూజ చేసుకొని ఆడవాళ్ళు అమ్మవారికి శారీ అనేది పెట్టుకుంటారు కదా. సో ఈ రోజు అయితే ఇంకా మేము కూడా ఆగస్టు 15న వెళ్ళామండి. మేము తుని అయితే వెళ్ళామన్నమాట షాపింగ్కి. మరి షాపింగ్కి వెళ్ళి నేను ఎన్ని శారీస్ తెచ్చుకున్నాను, ఏమేమి ఐటమ్స్ తెచ్చుకున్నాను ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. మేమైతే ఇప్పుడు నలుగురం అయితే బయలుదేరిపోయాం అనమాట. టైం వచ్చేసి 1:30 అలా అవుతుంది. ఇంకా పిల్లల్ని తీసుకుని అయితే వెళ్ళిపోయాం. చూసారు కదండి, లక్కీ షాపింగ్ మాల్. ఇదైతే తునిలో ఓపెనింగ్ చేశారు. రీసెంట్గానే ఓపెనింగ్ అయిందనమాట ఈ షాపింగ్ మాల్. చాలా అంటే చాలా పెద్దదండి. మొత్తం 3 ఫ్లోర్ అయితే ఉంది. చూసారు కదా, చాలా పెద్ద షాపింగ్ మాల్. అలాగే శ్రావణ మాసం ఆఫరు, ఇంకోటి ఏంటంటే ఆగస్టు 15th రోజు కూడా ఇందులో ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా మా వారైతే ఇందులోకి తీసుకెళ్లారు. మేము వెళ్ళేసరికి చాలామంది జనం అయితే ఉన్నారండి. ఇంకా శారీస్ ఎలా ఉన్నాయి ఏంటని అయితే పట్టుకొని అలాగా చూశానన్నమాట. పర్లేదు, నాకైతే చాలా బెస్ట్ అని అనిపించిందండి లక్కీ షాపింగ్ మాల్లో. రేట్ అయినా కాస్ట్ అయినా తర్వాత క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చాయి. అయితే సాఫ్ట్గా ఉన్నాయండి శారీస్. ఈ ఒక్కటి 899 రూపీస్ అయితే పడుతుంది. అంటే 899 రూపాయల శారీ 400కి అలా వస్తుంది. 449 అలాగా పడుతుంది అనమాట. 400 కాడ నుంచి శారీస్ అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఇప్పుడు నేను పట్టుకున్న శారీ వచ్చేసి చూసారు కదా, ఇదైతే కలర్ బాగుందని అయితే అనుకున్నాను. బట్ నాకైతే ఎందుకు అంత నచ్చలేదనమాట. నాకు ఆల్రెడీ ఈ కలర్ ఉందని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. నేను పట్టుకున్న శారీ అయితే 2000 రూపీస్ అయితే చెప్పారు. ఆఫర్ బోన్ మీకు ఒక 200 అలా తగ్గుతుంది మేడం అన్నారు. ఇంకా నాకు నచ్చలేదని నేను తీసుకోలేదనమాట. ఇంకా ఇవైతే మనకి టిష్యూ పేపర్స్ టైప్ వచ్చిన శారీస్ కదా. ఇప్పుడు అందరూ ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా ఇవే మోడల్స్ అయితే కడుతున్నారు కదా. Light pink, light sky blue, light maroon, light purple colour అవే కడుతున్నారు చాలామంది. ఇంకా ఆ శారీస్ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఆ శారీస్ వచ్చేసి ఇక్కడ 500, 600 అలా కాస్ట్ అయితే పడుతుందన్నమాట. ఇంకా ఈ శారీస్ ఏమో రెగ్యులర్గా అమ్మ వాళ్ళు యూజ్ చేస్తారు కదా ఆ శారీస్. ఇవైతే ఓన్లీ బ్లౌజ్కి డిజైన్ అనేది వస్తుంది అనమాట. అంతా కుందన్స్ వర్క్, అలాగే చెమ్కీ వర్క్స్. ఇదిగోండి ఇలాగా ఇవైతే ఇలాగ కొంచెం వర్క్ చేసి ఉన్నాయన్నమాట. ఇవి కూడా ఇప్పుడు మనకి ట్రెండింగ్లో ఉన్నాయి బాగా ఈ శారీస్ కూడా. కలర్ అయితే ఇది నేను పట్టుకున్నాను చూసారు కదా, పసుపు కలర్ అనమాట, ఎల్లో కలర్, దాని మీదకి grey colour, thick grey colour blouse piece అయితే వచ్చింది. ఈ శారీ కూడా చాలా చాలా బాగుంది. నాకైతే ఈ శారీ తర్వాత ఈ డిజైన్ అయితే చాలా బాగా నచ్చింది.
ఇంకా మరి ఇందులో నేను ఎన్ని శారీస్ తీసాను అనుకుంటున్నారు ఏంటి అనేది కూడా ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నేను మీకైతే ఎండింగ్లో చూపిస్తాను నేను ఎన్ని శారీస్ తీసుకున్నాను ఏంటి అనేది తప్పకుండా. ఈ శారీ అయితే నాకు బాగా నచ్చిందండి. లైట్ ఎల్లో కలర్లో ఉంది, చాలా బాగుందన్నమాట. చాలా డీసెంట్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది. ఇప్పుడు చాలామంది ఇన్స్టాలో కూడా ఇలాంటి శారీసే కట్టుకొని వీడియోస్ చేస్తున్నారనమాట. ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. నాకైతే చాలా బాగా అనిపించింది షాపింగ్కి వెళ్తే. తునిలో కొత్తగా ఓపెన్ చేశారండి ఇది లక్కీ షాపింగ్ మాల్, చాలా బాగుందనమాట. కింద సెక్షన్లో అయితే ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో అయితే అన్ని శారీసే అనమాట. ఇక్కడ ఈ శారీస్ ఏంటంటే కొంచెం తక్కువ కాస్ట్ శారీస్. ఇవి ఎలాగంటే 400 రూపీస్ నుంచి 2000 వరకు ఇక్కడ శారీస్ అనమాట. ఇప్పుడు నేను తీసుకున్న లైట్ పింక్ కూడా నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇది కూడా బాగుందండి. టిష్యూ పేపర్స్ మోడల్ టైప్ అనమాట. ఈ శారీస్ చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ ఇదిగోండి, లైట్ పింక్, గ్రే కలర్, తర్వాత pink, light purple, light green, తర్వాత dark yellow, light sky blue colour, pink combination. ఇదిగోండి ఇదైతే light pink sky blue colour కాంబినేషన్లో ఇలాగా ఒక్కొక్కటి మనకి 2 2 కలర్స్ కాంబినేషన్లో చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే వాటిపైన ఉన్నటువంటి డిజైన్ చూసారు కదా, డిజైన్ కూడా నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. శారీ వచ్చేసి అయితే ఇది 400 500 అలా పడిందండి. చాలా బాగుంది. చూసారు కదా నేను వేసుకున్న చీర అయితే ఎంత బాగుందో. బరువు కూడా లేవండి, చాలా వెయిట్ తక్కువే అన్నమాట. ఈ శారీస్ పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటాయండి. మన అత్తయ్య గారికి కానీ అమ్మ వాళ్ళకి కానీ అలాంటి వాళ్ళకి చాలా బాగుంటాయి అన్నమాట. వాళ్ళకి కంఫర్టబుల్గా ఉంటాయని అయితే నేను ఫీల్ అయ్యాను అనమాట. అంత బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. మరి ఇంతకీ నేను ఈ షాపింగ్ మాల్లో ఎన్ని శారీస్ తీసానని అనుకుంటున్నారు ఏంటి అనేది కూడా ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇదిగోండి ఇప్పుడు నేను పట్టుకున్నాను కదా grey colour, gold light grey colour, pink colour flowers ఉన్నాయి. ఇదైతే చాలా చాలా బాగా నచ్చింది నాకు, మా వారికి అయితే చాలా బాగుందండి. ఇంకోటి ఏంటంటే ఇందులో బ్లౌజు పళ్ళు వచ్చేసి లైట్ స్కై బ్లూ కలర్లో వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇంకా వర్క్ ఇలానే ఉందండి. బ్లౌజ్ అంచు అయితే ఇలాగ వస్తుందని చెప్పారు. ఇంకా నాకైతే ఇది బాగా నచ్చింది. మరి నాకు ఈ శారీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇంకా ఇవైతే మనకి పట్టు టైప్ అన్నమాట. ఇవి పట్టు శారీ మోడల్ అండి. ఈ వీటి కాస్ట్ అయితే 1000 రూపీస్ నుంచి ఉన్నాయన్నమాట. 1000 రూపీస్కి ఈ 1+1 ఆఫర్ అయితే పెట్టారు. అన్నీ ఆఫర్ అండి. నేను చూపించిన శారీస్ అన్నీ కూడా మీకు 1+1 ఆఫర్. ఇందాక నేను వేసుకొని బాగుందా అనేసి మిమ్మల్ని అడిగాను కదా, అది మాత్రం 600 దగ్గర నుంచి కాస్ట్ అయితే ఉంది. ఇప్పుడు ఈ పట్టు శారీస్ అయితే 2000 1000 రూపీస్ అలా ఉన్నాయన్నమాట. ఇదిగోండి 2000 రూపీస్ ఈ పట్టు శారీస్, 1+1 ఆఫర్ అనమాట. మనం ఒకటి తీసుకుంటే 1000 రూపీస్, వన్ తీసుకుంటే 2000 కదా. ఆఫర్ పోను మనకి 1900 1800కి అలాగ వస్తుంది అనమాట.
ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లోకి అయితే వెళ్ళిపోయాం. సెకండ్ ఫ్లోర్లో సెకండ్ బిల్డింగ్లో ఏంటంటే ఇంకా మనకి అన్నీ బాయ్స్ అని అనమాట. టీ షర్ట్స్, షర్ట్స్, తర్వాత పిల్లలకి సంబంధించినవి. ఇవి ఓన్లీ పెద్దవాళ్ళేనండి, పెద్దవాళ్ళకి సంబంధించినవి షర్ట్స్, టీ షర్ట్స్, తర్వాత ఇందులోనే నైట్ వేర్, తర్వాత ఇంకా యాప్రాన్స్, ఇవన్నీ ఉన్నాయి. ఇందులో చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. తర్వాత స్వెటర్స్, ఇంకా బాయ్స్కి సంబంధించినవి అన్నీ ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయన్నమాట. ఫస్ట్, సెకండ్, థర్డ్ మొత్తం 3 ఫ్లోర్స్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి ఓన్లీ గర్ల్స్ శారీస్ అండి, ఆడవాళ్ళవి. తర్వాత సెకండ్లో అయితే ఇంకా బాయ్స్ ఇవి పెద్దవాళ్ళవి. థర్డ్కి వచ్చాము ఇప్పుడు. థర్డ్ ఫ్లోర్లో ఏంటంటే బుక్స్, ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నాయన్నమాట బుక్స్, తర్వాత డ్రెస్ మెటీరియల్స్ అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడైతే ఇంగ్లీష్ బుక్స్, రైమ్స్, తర్వాత బేబీ నేమ్స్, వెజిటేబుల్స్ నేమ్స్, తర్వాత రైమ్స్ బుక్స్ అవి ఉన్నాయి. ఇంకా ఇవైతే పిల్లలది అనమాట, పిల్లలదండి. థర్డ్ ఫ్లోర్ అయితే పిల్లల సెక్షన్స్ అనమాట. ఇందులో అన్ని పిల్లలకి సంబంధించినవి డ్రెస్సులు, నైట్ డ్రెస్సులు, ఇంకా ఇందులో బాయ్స్ are girls ఇద్దరివి కలిపే ఉన్నాయండి, చూసారు కదా. ఇంక ఇక్కడ మా కేతనికి కానీ మోక్షజ్ఞకి కానీ మేము తీసుకుందాం అనుకున్నాము, బట్ ఇంకా మేమైతే తీసుకోలేదు. ఇందులో ఒక 2 జతలు అయితే తీసుకున్నాం అనమాట. మోక్షజ్ఞకు ఒకటి, కేతనికి ఒకటి అయితే తీసాము ఇక్కడ మేము. అవి కూడా టీ షర్ట్స్ బాగున్నాయి, అయితే బాగున్నాయని తీసామండి, చాలా బాగున్నాయి. ఇంకా రైన్ కోట్స్, పిల్లలవి షర్ట్స్, తర్వాత సివిలర్స్, ఇంకా అన్నీ పిల్లలకి సంబంధించినవి కదా, ఇంకా వాళ్ళకి సంబంధించిన ఐటమ్స్ ఇందులో అయితే ఉన్నాయన్నమాట. రైన్ కోట్స్, స్వెటర్స్, ఇంకా చాలా చాలా ఐటమ్స్ అయితే అన్నీ ఇందులో ఉన్నాయి. ఇవి కూడా 1+1 ఆఫర్ అండి. సో అన్నీ చూసుకుంటూ అలాగ వెళ్ళిపోయాము, ఎలా ఉన్నాయా ఏంటని. ఇంకోటి ఏంటంటే ఆగస్టు 15 రోజున ఆఫర్ అయితే బాగా నడిచిందంట ఈ షాపింగ్ మాల్లో, బాగా పెట్టారు, బాగా సేల్ అయ్యాయి అనమాట. ఎందుకంటే మేము ఉన్నప్పుడు అసలు జనాలు ఫుల్గా ఉన్నారు. ఇంకా ఇవైతే క్యూట్ బేబీస్కి మంచి మంచి ఫ్రాక్స్ అనమాట. ఇవి కూడా కాటన్ అండి, చాలా బాగున్నాయి. నాకైతే ఈ కాటన్ ఫ్రాక్స్ అయితే బాగా నచ్చాయి అనమాట. పక్క నుండి మా వారైతే వేసుకుంటావా నువ్వు, పెద్ద సైజు ఉంటే ఫ్రాక్ అనేసి అంటున్నారు, కామెడీ చేస్తున్నారనమాట మా వారు. ఇక్కడ నాకు ఈ స్కై బ్లూ కలరు, తర్వాత దాని బ్యాక్ సైడ్ ఉన్న లైట్ బ్లూ కలర్, ఇంకా ఈ వైట్, తర్వాత కనకాంబరం కలర్ ఫ్లవర్స్ది ఇది బాగా నచ్చింది ఈ ఫ్రాక్ అయితే. ఇందులో మేము ఫ్రాక్స్ తీసుకున్నామా లేదా అనేది కూడా ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇవైతే మనకి నెట్టెడ్తో కనిపిస్తున్నాయి కదా, ఇవి నెట్టెడ్ టైప్ అనమాట ఫ్రాక్స్. కాటన్ ఉన్నాయి, నెట్టెడ్ టైప్స్. ఇంకా ఇవైతే అన్ని వాళ్ళు సర్దేస్తున్నారు. ఇవైతే 6 మంత్ బేబీస్ నుంచి ఫ్రాక్స్ అనమాట. ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి. కాస్ట్ వచ్చేసి ఇవి ఒకటి 700 కాడ నుంచి ఉన్నాయి పిల్లలు అయితే. ఇంకా టాయ్స్ కూడా పెట్టారు. తర్వాత సెక్షన్ ఫోర్త్ గ్రౌండ్ వచ్చేసి ఫోర్త్ స్టేర్లో ఓన్లీ లేడీస్ అని అనమాట, ఆడవాళ్ళకి సంబంధించినవి. ఇవి ఓన్లీ ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్, టాప్స్, తర్వాత కొన్ని శారీస్ కూడా పెట్టారు.
ఇవి కూడా ఆఫర్ అండి. 3 ఎంత 2000 రూపీస్కి త్రీ టాప్స్ సెట్ అనమాట. ఇది కూడా 1+1 ఆఫర్ లాగా అలాగా పెట్టారు. చాలా బాగున్నాయి కాటను. కాకపోతే నేను ఇక్కడ తీసుకున్నానా లేదా అనేది కూడా ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇక్కడ మీకు కలర్స్ చూపిస్తున్నాను కాటన్లో మనకి లైట్.
ఇప్పుడు మనకి ఇందులో మీషో యాప్లో, ఫ్లిప్కార్ట్లో మనకి కాటన్ వేర్స్ అన్నీ ఇవే చూపిస్తున్నారు కదా. ఇన్స్టాగ్రామ్లో అయితే బాగా చూపిస్తున్నారండి ఇవే. అక్కడే మనకి స్టిచ్చింగ్ చేసి ఉంటాయి, ఇక్కడేమో స్టిచ్చింగ్ అనేది ఉండదండి. ఇక్కడ మెటీరియల్తో సహా సేల్ చేస్తారనమాట. చాలా బాగున్నాయి. మనం అలా తీసుకోవడం కంటే ఒక్కొక్కసారి ఇలాగ ఆఫర్ పెట్టినప్పుడు కాటన్ మెటీరియల్స్ తీసుకోవడం బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు ఏంటి అనేది కూడా ప్లీజ్ కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇంకా ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ చూసారు కదా, yellow, green, purple, sky blue colour, light pink, maroon, light green, black, dark colour, grey colour, తర్వాత లైట్ పింక్, రోజ్ కలర్ ఉంది, స్కై బ్లూ ఉంది, కనకాంబరం కలర్ ఉంది. చాలా కలర్స్ ఉన్నాయండి, బోలెడు కలర్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి. మరి ఇంతకీ నేను ఎన్ని డ్రెస్సులు తీసుకున్నాను ఏంటి అనుకుంటున్నారా? ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. ఎండింగ్లో అయితే మీకు చెప్తాను, చూపిస్తాను నేను ఎన్ని తీసుకున్నాను ఏంటి అనేది కూడా ఫ్రెండ్స్, ఓకేనా? తప్పకుండా వీడియోని కంప్లీట్గా చూసేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. తునిలో షాపింగ్ మాల్ అండి ఇది. కొత్తగా ఓపెనింగ్ అయితే చేశారంట. ఓపెన్ చేసి కూడా ఇది 1 మంత్ కూడా అవ్వలేదండి నాకు తెలిసి అయితే. ఇంకా ఆగస్టు 15th offers అయితే పెట్టారు, 1+1 ఆఫర్. తర్వాత శ్రావణ మాసం కదా, శ్రావణ శుక్రవారం నెక్స్ట్ డేని అందుకని చెప్పేసి ఇందులో ఆఫర్ అయితే నడుస్తుందన్నమాట. గురువారం రోజు కదా ఆగస్టు 15th, అందుకని ఫుల్ ఆఫర్స్ పెట్టడం వలన ఇంకా జనాలు అయితే ఫుల్గా వచ్చారండి. అసలు బాగున్నారు జనాలు. ఇందులో ఇసుకేస్తే రాలరంటారు కదా, అంతమంది అయితే ఉన్నారు. నాకైతే ఇక్కడ ఈ లైట్ పింక్ కలర్ బాగా నచ్చింది. తర్వాత లైట్ స్కై బ్లూ కలర్ నచ్చిందండి. ఇంకా లాస్ట్ ఫ్లోర్లోకి అయితే వచ్చాము. ఇవైతే మొత్తం ఇక్కడ శారీస్ అన్నమాట. ఇవి వర్క్, కుందన్ వర్క్స్, తర్వాత జరీ అంచు, మీనా కాటన్, అలాగే శారీస్, అలాగే టాప్స్. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇక్కడ నేను టాప్స్ అయితే ఒక 2 తీసుకున్నానండి. అవి ఏ కలర్స్ తీసుకున్నాను ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. ఇంక ఇక్కడ అన్ని అమ్మాయిలకు సంబంధించిన, గర్ల్స్కి సంబంధించిన అనమాట, పెద్దవాళ్ళకి. ఇక్కడ అన్ని చూడిదార్స్, లెగ్గిన్స్, తర్వాత నైట్ వేర్స్, తర్వాత మనకి ఇప్పుడు పాయింట్స్ కూడా డిజైన్గా మోడల్ మోడల్గా వస్తున్నాయి కదా, jegging models, pants, skin tight pants, churidars, తర్వాత ఇలాగా జీన్స్, టీ షర్ట్స్, ఇవన్నీ అమ్మాయిలకు సంబంధించినవి అనమాట, పెద్దవాళ్ళకి సంబంధించినవి. మా కేతన్కి, మా మోక్షజ్ఞకి ఈ టీ షర్ట్ బాగా నచ్చిందంట. మమ్మీ నువ్వు తీసుకోవచ్చు కదా అనేసి ఇక్కడ మా మోక్షజ్ఞ అంటున్నాడు.
అయితే నేను చెప్పాను అనమాట. ఇప్పుడైతే తీసుకొని మోక్షజ్ఞ ఇంకా టైం పడుతుంది.
మమ్మీ టీ షర్ట్ వేసుకోవడానికి, అందులోనూ డాడీకి ఇష్టం ఉండదు మోక్షజ్ఞ అని అయితే చెప్పానండి. ఇంకా ఇవైతే మోడల్ మోడల్గా వచ్చినటువంటి డ్రెస్సులు అనమాట. టాప్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇక్కడ ఏంటంటే అమ్మాయిలు జీన్స్ మీదకి వేసుకునే టీ షర్ట్స్ అయితే నాకు బాగా నచ్చాయండి. ఎవరైనా టీ షర్ట్స్ వేసుకునే వాళ్ళు ఉంటే, ఈ తుని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ లక్కీ షాపింగ్ మాల్కి వెళ్ళండి. చాలా బాగున్నాయి. కాస్ట్ ఎలా ఉందో ప్రైస్ కూడా అలానే ఉంది, మెటీరియల్ కూడా అలానే ఉందన్నమాట. చాలా బాగుంది. ఇంకా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మేము తీసుకున్న వాటికి బిల్ అయితే చేయాలి కదా, ఇంకా బిల్ అయితే చేసేస్తున్నాం అనమాట. చూసారు కదా, మళ్ళీ ఒక్కసారి చూపిస్తున్నాను. ఫస్ట్ ఫ్లోర్ అండి ఇది, గ్రౌండ్ ఫ్లోర్లోనే ఫస్ట్ ఫస్టే శారీస్ అనమాట. మన ఆడవాళ్ళం ఎక్కడున్నా సరే శారీస్ ఎక్కడున్నా సరే వెళ్ళిపోతాం కదా చూడడానికి. సో ఇంకా వీళ్ళైతే ఫస్ట్ సెక్షన్ ఆడవాళ్ళ కోసం తునిలాగా శారీస్ అయితే పెట్టారు.
కేటర్
ఇంకా బయటకి అయితే వచ్చేసాము, ఇంకా వెళ్ళిపోతున్నామండి.
డాడీ వెళ్ళిపోయిండు చూడు.
అదిగోండి మేము తీసుకున్నటువంటి ఐటమ్స్ అన్నీ మా వారైతే పట్టుకొని ముందే వెళ్ళిపోయారు.
మోక్షుడు.
ఇంకా నా చేతిలో కూడా ఒక 2 బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఇంకా వీడియో అయితే తీస్తున్నానండి. చూసారు కదా, బయటకు వచ్చిన తర్వాత చూపిస్తున్నాను అనమాట. లక్కీ షాపింగ్ మాల్ చాలా బాగుంది. మరి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching.